నమస్తే, welcome to D B C News Telugu, ప్రతిక్షణం ప్రజల పక్షం. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో గత వారం రోజుల క్రితం ఒక వార్తనైతే చాలా వెలుగులోకి వచ్చింది. అంటే కడతాల సంబంధించిన కడతాల కుటుంబానికి సంబంధించిన బ్యానర్ కట్టుకుని కూడా కడతాల భవానీ కిష్టారెడ్డికి సంబంధించిన భూ వివాదం చాలా ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఒకే కుటుంబానికి సంబంధించిన కుటుంబ వ్యవ సమస్య ఇది. కానీ అనుకోకుండా కూడా ఇక్కడ ముదిరాజుకు సంబంధించిన కూడా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కూడా అది అబద్ధము అనే విషయాన్ని అయితే వీళ్ళు అభిప్రాయం చెప్తాను కూడా మనం సంప్రదించడం జరిగింది. అసలు నిజ నిజాలు అనేది నిర్ధారణ కోసం కూడా అసలు ఏం జరిగింది అంటే కడతాల ఫ్యామిలీ అన్నదమ్ములకు సంబంధించిన జాగా పంచాయతీ ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఇక్కడ పక్కన కడతాల కుటుంబానికి సంబంధించిన ఐలమ్మకు సంబంధించిన ఐలమ్మకు సంబంధించిన వాళ్ళ వారసులు అయితే ఉన్నారు. అంటే వాళ్ళతో మాట్లాడదాం. అసలు నరసింహులది సంబంధించిన జాగా విషయం కావచ్చు, ఇటు ఎర్రగుంటకు అసలు ఈ లింక్ ఏంది అనేది కూడా కొంచెం అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరేం పేరు? అలాగే గతంలో మీరు వీడియో చూసే ఉంటారు. అంటే ఇది మీ కుటుంబ వ్యవహారం. ఈ మూడు కిలోల మటను, ఐదు కిలోల చికెన్ అని కూడా నాయని కిష్టారెడ్డి కావచ్చు, భవానీ అయితే ఇటు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఇటు ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ అయితే బ్యానర్లు కట్టుకొని తిరుగుతున్న చాలా అన్యాయం జరిగినట్లు కూడా వాళ్ళు ఏడుస్తున్న పరిస్థితి ఉంది. అసలు అసలు ఏం జరిగింది అసలు?
నా పేరు మాధవరెడ్డి. మా నాయనమ్మ ఐలమ్మ, మా నాయనమ్మ తమ్ముడు కిష్టారెడ్డి కడతాలు. వాళ్ళిద్దరిది ఆస్తి ఇదంతా, వాళ్ళిద్దరిది ఆస్తి. ఆ మా తాత కిష్టారెడ్డి తాతనే ఆయన ఉన్నప్పుడే చాలా అమ్ముకున్నాడు. మా మామలు చిన్నోళ్ళు అప్పుడు, ఇద్దరు మామలు లక్ష్మారెడ్డి, నరసింహారెడ్డి. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో పంచోడు చేసుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు. పంచోడు చేసుకుంటే మూడు జాగాలలో జాగాలు ఉన్నాయి. నరసింహుల నూతి, ఈదుల నూతి, ఎర్రగుంట్ల అంటారు. ఇప్పుడు మనం ఎర్రగుంట్లలో ఉన్నాం. నరసింహుల నూతారేమో నాలుగు ఎకరాలు రెండు గుంటలు ఉంటుంది వాళ్ళకి, మాకు ఒక నాలుగు ఎకరాలు రెండు గుంటలు ఉంటుంది. ఈదుల నూతి ద్వారా ఒక ముప్పై ఆరు గుంటలు ఏమో అది. ఇక్కడ దగ్గర దగ్గర మా తాత అమ్ముకున్నదే ఏడెనిమిది ఎకరాల పైన పది ఎకరాలు, ఇంకా పది ఎకరాలు ఉంటే అది ఈదుల నూతి రెండు కలిపి ఒక పాలు పెట్టిర్రు. ఇంకోటేమో నరసింహ నూతి నాలుగు ఎకరాలు రెండు గుంటలు పెట్టారు. ఈ ఎర్రగుంటలు అనేది అప్పుడు ఏమి వండకపోతుండే, నీళ్ళు ఉండకపోతుండే, ఖాళీ పల్లికాయ తప్ప ఏం లేదు. ఇక్కడ దొంగల భయం కూడా ఉంటుండే రాత్రి పూట. పెడితే చిన్న ఆయన ఇప్పుడు ఎప్పుడైనా ఇంట్లో పంచుకున్నప్పుడు చిన్న ఆయన్నే నువ్వే ఎంచుకో అంటారు.
అట్లా మా చిన్నమామ ఏం చేసిండంటే నాకు కడతాల నరసింహారెడ్డి మా చిన్నమామ, ఆయన నాకు నరసింహమూర్తి అన్న కావాలి అంటే పెద్ద మనుషులు అన్నారు, అరే మళ్ళీ నువ్వు మంచి బావి ఉన్నది పొలం ఉన్నది తీసుకుంటే మీ అన్నకి ఎట్లా అంటే పంచవుడు ప్రకారము పదిహేను వేలు మళ్ళీ మా చిన్నమామ మా పెద్ద మామకి ఇచ్చిండు.
పేరు చెప్పండి. ఓకే.
ఇంకా పదిహేను వేలు కూడా నైన్టీన్ నైన్టీలో పదిహేను వేలు అంటే చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం.
పది.
అప్పుడు ఇచ్చిండు. దాని ప్రకారం కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మొత్తం మా పెద్దమామ లక్ష్మారెడ్డి మామ ఇక్కడ ఎర్రగుంట్ల భూమి మొత్తం అమ్మేసిండు. ఈదుల దగ్గర ఉన్న ముప్పై ఆరు గుంటలు కూడా అమ్మేసిండు. అక్కడేమో సాకలోళ్ళకి అమ్ముకున్నాడు, ఇక్కడేమో పక్కన అప్పలా చెరువు తెనుగోళ్ళకి అమ్ముకున్నాడు మొత్తం. ఆయనకి ఏమి భూమి లేదు. కృష్ణారెడ్డికి అనే నాయన కృష్ణారెడ్డి అంటుండు కదా ఇక్కడ భూమి ఉన్నది, మా మామది భూమి ఉన్నది అని. వాళ్ళ మామకు రానే రాలే, వాళ్ళ పెద్ద మామ భూమి ఇదంతా. ఆయన పెద్ద మామ అమ్ముకున్నాడు, ఈడ ఏం లేదు. వాళ్ళకి రావాల్సింది నిజాయితీగా రావాల్సింది మా చిన్న మామకి రావాలి. వాళ్ళు కడతాల నరసింహారెడ్డి, ఆయనకు మేము చేయనీకి రెడీగా ఉన్నాం.
అవును.
కానీ ఇక్కడ ఈయనకి భూమి మాత్రం లేదు. ఐదు వందల ఎర్రగుంట్ల భూమి లేదు ఆయనకి.
ఎక్కడ ఎర్రగుంట్ల భూమి లేదా?
ఎందుకంటే పంచోడు ప్రకారం ఒక్కసారి పంచోడు అయిపోయినాక అమ్ముకున్నాక వేరే వాళ్ళు కొనుక్కున్నాక ఎట్లుంటుంది? సరే ఈ పంచోడు చేసినప్పుడు
ఇక్కడ కూడా ఈక్వల్గా ఇక్కడ కూడా ఈక్వల్గా ఉండాలనేది వాళ్ళ వాదన యాక్చువల్లీ.
ఇక్కడ కూడా ఈక్వల్గా ఉండాలని వాళ్ళు వాదన పెడితే మళ్ళీ నరసింహుడి ధర నాలుగు ఎకరాలు రెండు గుంటలు కూడా ఈక్వల్ అవుతుంది అన్నదమ్ములకి, ఎవరికి నరసింహారెడ్డికి లక్ష్మారెడ్డికి. ఇప్పుడు పెద్ద ఆయన లక్ష్మారెడ్డి లేడు, చనిపోయాడు. ఆయన మొత్తం అమ్ముకున్నాక పోయినాక నాకు ఇప్పుడు కావాలి అంటే ఎట్లా నడుస్తుంది? వారసులు వచ్చి తప్పు కదా. ఇప్పుడు మా నాయనలు వచ్చి మాకు ఇక్కడ భూమి ఉన్నది కాబట్టి మేమన్నా మా నాయనలు చెప్పారు వాళ్ళు పుస్తలు దాడ అమ్ముకొని కొనుక్కున్నారా అని చెప్తే నాకు తెలిసింది. కానీ నేను నేను పుట్టిన పెరిగింది మొత్తం హైదరాబాద్లో, వీడికి వచ్చింది నేను పద్నాలుగు నుంచి వస్తున్నా, భూమి చూసుకుంటున్నాం, అట్లా తెలిసింది. వాళ్ళకి అన్యాయం జరగద్దని మేము చూస్తున్నాం. మాకేమొద్దు, వాళ్ళ భూమి ఏది ఉన్నదో అది చేస్తాం. అది వేరే వాళ్ళ పేరు మీద ఎక్కింది, గొల్లోళ్ళ పేరు మీద ఎక్కింది. దానికోసం మాట్లాడుకొని ఆయన ఎక్రమిస్తా అన్నాడు గొల్లోళ్ళకి, అన్ని మాటలు చెప్పిండు. అవన్నీ కాకుండా మొత్తం భూమి నాలుగు ఎకరాలు రెండు గుంటలు ఉండేటట్టు చేస్తాం. కానీ ఆయనకి ఇక్కడ ఏమేమి ఎక్కించుకున్నాడు దొంగతనంగా అదంతా చేసేయాలి. అది
దొంగతనంగా ఎక్కించుకున్నా అనేది మీ పూర్తి ఎవిడెన్స్.
ఆ పక్కా అది. ఎందుకంటే ఎందుకంటే మా మామకి తెలియదు అనేసి చెప్పి సంతకాలు తీసుకొని ఇప్పుడు కూడా ప్రజెంట్ మా మామ ఆధార్ కార్డు గుంజుకున్నాడు ఆయన, నరసింహారెడ్డి ఆధార్ కార్డు గుంజుకున్నాడు. ఆయన అడిగినా చెప్తాడు, మా మామని అడిగినా చెప్తాడు. ఇప్పుడు మా లక్ష్మారెడ్డి మామ అత్తమ్మ కూడా ఉన్నది, ఆమెను అడిగినా చెప్తారు. మేము ఎవ్వరిని వాళ్ళు చెప్పు అని మీరే పోయి కనుక్కోండి అంతే,
ఇప్పుడు నరసింహలోధికి సంబంధించిన ఆ నాలుగు ఎకరాల చిల్లర మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు రిజిస్ట్రేషన్?
పక్కా చేస్తాం. కానీ ఇక్కడ అందరు క్లియర్ చేయాలి. ఆయన మళ్ళీ అక్కడ చేసుకొని ఆయన అదే అంటుండు, నేను ఇక్కడ చేసుకుంటా దాని తర్వాత అక్కడ చూస్తా అంటే అది పద్ధతి కాదు. అదలు బదలు అయినట్టే చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ వేయాలి, ఇక్కడ నీకు భూమి ఏం లేదని చేసుకోవాలి, అక్కడ భూమి మేము చేస్తాం, తప్పకుండా చేస్తాం. అది మా మామకే చేస్తాం.
అంతే అంతే.
ఎందుకంటే ఇప్పుడు కూడా నాగలు దున్నుతాడు ఆయన, అమాయకుడు, ఆయన నిజమే చెప్తాడు, ఇప్పుడు ఒక అబద్ధం చెప్పలేదు. ఆయనకే చేస్తాం. ఆయన తదాంతరం అలా బిడ్డకు పోవాలి. సరే ఆయనకు చేస్తే ఆయనకు తెలియదు, ఆయన ఎవరికైనా అమ్ముకుంటే మేము ఆగమైపోతాము అంటే ఆయన అమ్మకు అమ్మకుండా మనం చేద్దాం, దానికి ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఈయన తదాంతరము బిడ్డకు చెందాలనేసి ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆయనను చూడాలంటే లేదు అట్లా కూడా వాళ్ళు ఒప్పుకోవాలంటే ఆయన పేరు మీద ఎంతో అంత అయితే భూమి పెట్టాలి.
ఎస్
పెద్ద మనిషి ఆయన ఒక్కడే ఉంటాడు ఇంట్లో, ఆయన పని ఆయన చేసుకుంటాడు.
అంటే చూసుకోవచ్చు ఇక్కడ నరసింహలోకి సంబంధించిన పూర్తి జాగా కూడా అంటే వారసత్వంగా వస్తున్న జాగా, అంటే ఆ కబ్జాలో ఉన్నప్పటికీ రిజిస్ట్రేషన్ కాలేనది కొంత వాదన. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన
మాధవరెడ్డి.
మాధవరెడ్డి గారు అయితే పూర్తి అభిప్రాయాన్ని అంటే ఖచ్చితంగా నేను రిజిస్ట్రేషన్ చేస్తాను, కానీ వాళ్ళ మామయ్య అంటే కృష్ణారెడ్డికి మామయ్య పేరు మీదే చేస్తాము అన్నాడు. అంటే వారసత్వంగా ఖచ్చితంగా అఫీషియల్గా ఆయన మీదకి పోవాలి, అంటే పూర్తి బాధ్యత తీసుకుని అయితే న్యాయం చేస్తా అంటున్నాడు. కానీ ఇక్కడ ఎర్రగుంట్లకు సంబంధించిన జాగా మీద కొంత ట్విస్ట్ అవుతున్నది. మరి దాన్ని పూర్తి ఎంక్వైరీ చేసి కూడా అంటే దీని ఎర్రగుంట్లు ఏంటంటే వీళ్ళు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. అయితే ఈ ముదిరాజుకి ఎలా వచ్చింది, ముదిరాజుకు సంబంధించిన సామాజిక వర్గం ఎలా వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది కూడా మరి దీని మీద కూడా కూడా కొంత మనకు సమాచారం అసలు ఏం జరిగిందని కూడా ఈ ముదిరాజు సంబంధించిన వ్యక్తులను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇంకొకటి ఇంకొకటి చెప్తాను ఇంకొకటి చెప్తాను. ఈ భూమి విషయము తాతల నాటి నుంచి వచ్చింది, మాకు వారసత్వంగా వచ్చింది. నా కర్తాల నరసింహారెడ్డి, కర్తాల లక్ష్మారెడ్డి ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు పంచుకున్నారు. పంచౌట్ అయిపోయింది. పంచౌట్ అయిపో అయినప్పుడు కర్తాల భవాని పుట్టలేదు, కర్తాల భవాని అనేది పుట్టలేదు.
అవును,
వాళ్ళు పంచౌట్ చేసుకున్నప్పుడు ఈ పంచౌట్ పేపరు వాళ్ళ దగ్గర ఉన్నది, కిష్టారెడ్డి గారు కూడా ఉన్నది. ఒరిజినల్ పేపర్ కిష్టారెడ్డి గారు ఉన్నది, అది మీకు చూపించుండొచ్చు, చూపించమంటే చూపిస్తాడు. అప్పుడు పంచౌట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఎర్రగుంట్ల భూమి మొత్తం పెద్ద ఆయనకు వచ్చింది, చిన్న ఆయనకేమో నరసింహుల గారు వచ్చింది, ఈదుల నుద్దు కూడా పెద్ద ఆయన లక్ష్మారెడ్డికే వచ్చింది. అది సొంతంగా దానంతలు దాని నరసింహారెడ్డి అక్కడ నరసింహ ద్వారా నాలుగు ఎకరాలు రెండు గుంటలు పట్టుకున్నాడు. పట్టుకున్నాక ఇక్కడ ఎర్రగుంట్ల భూమి చౌడు భూమి అంటే పండదు, సరిగ్గా పంట పండదు, నీళ్ళు లేవనేసి పదిహేను వేల రూపాయలు కూడా నైన్టీన్ నైన్టీలో ఇచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఈయన మూడు కిలోల మటను ఐదు కిలోల చికెన్ అంటుండ్రు చూడు, ఇది అది నమ్మశక్యంగా ఉన్నదా లేదా చూసిన వాళ్ళకి తెలిసిపోతుంది. అది సరే ఎలానో వచ్చింది బయటికి. ఎప్పుడైతే మా అత్త చనిపోయిందో మా మామ నన్ను చెప్తాడు, మా అత్త చనిపోయినప్పుడు భవానికి పెళ్లి కాలేదు ఫస్ట్ థింగ్.
అదే
సరే ఎవరు చేసిర్రు, కిష్టారెడ్డి అంటాడు మేము మా టెన్షన్కే వాళ్ళ అత్త చచ్చిపోయింది అంటాడు. అంటే పెళ్ళే కాలేదు ఎట్లయితుంది, అది విషయం. ఎక్కడైనా మూడు కిలోలు ఐదు కిలోల మూడు కిలోల మటన్ ఐదు కిలోల చికెన్ పెట్టి ఎకరం పది గుంటలు అడుగుతున్నారు అంటే అది కొద్దిగా వండర్ లెక్కనే ఉన్నది నాకు. ఇక బద్నాం చేయాలి, ఎక్కడ బద్నాం చేయాలి, ఏం చేయాలి, ఇది ఒక లొల్లి. ఇప్పుడు కిష్టారెడ్డికి భవానీకి ఇక్కడ ఏం భూమి ఎక్కిందో దొంగతనంగా వాళ్ళ ఆయన పేరు మీద ఎక్కించుకున్నదో భవానీ, అది గిఫ్ట్ డీడ్ గిఫ్ట్ డీడ్ ఆయన ఆయనకు తెలియకుండా సంతకాలు చేసుకొని చేసుకున్నారు అంతే.
గిఫ్ట్ డీడ్ ఇచ్చారు అనేది వాదన.
మాకు ఐదు వందల యాభై నాలుగుల ఐదు వందల యాభై నాలుగుల ఎకరం పదిహేను గుంటలు మాకు రావాలి.
ఎంతనా?
ఆరు వందల యాభై నాలుగు సారీ ఆరు వందల యాభై నాలుగులో మాకు ఎకరం పది పదిహేను గుంటలు రావాలి.
ఆరు వందల సరే.
అది మా పేరు మీద చేయాలి. తెనుగోలు ముదిరాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దగ్గర దగ్గర మూడు ఎకరాలు ఎంతో ఉంటుంది. అది అది మనకు కరెక్ట్గా తెలియదు. వాళ్ళకి ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ పట్టా మాత్రం భవానీ పేరు మీద ఎక్కింది, నాయనకి ఇష్టారెడ్డి మీద ఎక్కింది. అది కూడా క్లియర్ చేస్తే నరసింహుల దగ్గరది నాలుగు ఎకరాల రెండు గుంటలు వాళ్ళకి చేస్తా. వాళ్ళకి అంటే భవానీ వాళ్ళ నాయనకి నరసింహారెడ్డికి చేస్తా. ఏం ఏం లేకుండా చేసేస్తాం అంతే.
మేము ఎవరిని అన్యాయం చేయట్లేదు, ఏమి మాది మాకు కావాలి, వాళ్ళది వాళ్ళకి ఇస్తాం. ఎవరిది
నలుగురు మంచిగా ఉండాలని
మీరు
మిగతా వాళ్ళు కూడా
కోరుకుంటాం.
మీ మాట్లాడు, నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా మాట్లాడు మాట్లాడండి డైరెక్ట్.
మేము ఈ రోజే కాదు, నైన్టీన్ అదే నైన్టీన్ ఫోర్టీన్లో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు రవీందర్ రెడ్డి సర్పంచ్ ఉండే, ఆయన దగ్గరికి పోయినప్పుడు కూడా అదే చెప్పినాము, ముందు వాళ్ళది కూడా క్లియర్ చేయాలి, వాళ్ళ పేరు మీద తన పేరు మీద చేసుకొని బ్యాంకు లోన్ కూడా తీసుకున్నాడట, ఇది తప్పు విషయము, చేయకూడదు అట్లా అని ఆ రోజు చెప్పినప్పటి నుంచి ఆయన కోపం పెట్టుకొని మా మీద ఇది చేయనని, ఈ ఎకరం పదిహేను గుంటలు చేయనని ఆ రోజు నుంచి అట్లనే పట్టుకున్నాడు.
Two thousand fourteen.
అట్లా కాకుండా ఆ నాలుగు ఎకరాల రెండు రెండు గుంటలు నరసింహులుకాడు ఉన్న పొలాన్ని మేము వాళ్ళకి చేస్తాము, మా మామకు నరసింహారెడ్డి మామకు చేసేస్తాం.
Thank you.
చూసుకోవచ్చు వీళ్ళ వీళ్ళ కుటుంబ వారసులైతే వాళ్ళకి సంబంధించిన పూర్తి జాగా కూడా ఖచ్చితంగా మీడియా ముఖంగా రిజిస్ట్రేషన్ చేస్తామని అయితే చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఇక మరిన్ని విషయాలు కూడా ఇక్కడ అమ్మ ఉన్నది, మహిళ, అసలు పూర్తి వివరాలు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఇప్పుడు అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఈ ఎర్రగుంటకు సంబంధించిన జాగా పూర్తి వివరాలు చెప్పండి.
ఎర్రగుంట్ల నాకు వచ్చింది పాలు. ఇది నరసింహ కాడ ఆయన పోయింది.
పేరు చెప్పండి, పేరు చెప్తే మాట్లాడు.
నా పేరా?
ఎవరికి పోయింది, నీకెంత వచ్చింది, ఎంత పోయింది, మీకు ఎంత జాగా ఉంది ఫస్ట్?
నా మరిదికి పోయింది. నాకు పది ఎకరాలు వచ్చింది. ఈడ పది ఎకరాల పాలు.
ఓకే.
దీని కింద అక్కడ ఇది కాడ అది ఇరవై గుంటలో ఏమో పెట్టిర్రు. అది దీని కింద దీని వెనుక మళ్ళీ పదిహేను వేలు చేసిర్రు. అదొక పాలు ఇదొక పాలు పెట్టిర్రు. ఆ పాలు ఆ పాలు ఆయన పట్టుకున్నాడు. ఆయన పట్టుకున్నాక మేము పట్టుకున్నాం. పాలు పట్టుకున్నా. నా బావి తోడితే వాళ్ళే, బోరు ఎత్తే వాళ్ళే. నేను అమ్ముకున్నా తెనుగోళ్ళకు.
ఓకే. అయితే ఓకే
అమ్ముకుంటే ఆయన పేరు మీద ఉన్నది. ఆయన అయ్యేదాకా ఆయన సంతకంది ఏదో వాళ్ళకు నా పేరు ఉన్నది, ఆయన పేరు మీద.
అంటే నరసింహారెడ్డికి సంబంధించింది ఇక్కడ ఎంత టోటల్గా ఎంత జాగా ఉన్నది అంటే వాళ్ళ వాదన ఏంటంటే వాళ్ళ బిడ్డ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది మొన్న వీడియోలో. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బిడ్డ అంటే మా మామ అక్క ఇంట్లో పెట్టుకున్నారు. వాళ్ళకి ఇల్లు కిందికి భూమి ఇచ్చిర్రట. అది కూడా వేసుకున్నాడు. ఎంత ఉన్నదో తెలియదు. అది
అంటే ఈ ఎర్రగుంటకు సంబంధించిన జాగా వాళ్ళ వాదన భవానీ ఏమంటుందంటే, భవానీ వాళ్ళ అల్లుడు కూడా ఏమంటున్నాడు అంటే ఇక్కడ వాళ్ళకి తెలియకుండా అంటే ఈక్వల్గా కుటుంబం అన్నప్పుడు ఈక్వల్గా జాగా పంచుకోవాలి అంటే అంటుండు.
ఎర్రగుంటది. పంచుకున్నారు ఇద్దరు. అప్పుడు పంచుకున్నారు.
మొత్తం చెప్పినాక ఈక్వల్గా పంచుకోవాలి కానీ
వెనకట తాతాలు పంచుకొని పంచుకున్నారు. మా మామ వాళ్ళ అక్క తమ్ముడు పంచుకున్నారు. మా మామ అక్క ఆమె
వాళ్ళకి తెలియకుండానే అమ్మిరు అనేది వాళ్ళ వాదన.
ఎవరు
ఇప్పుడు భవానికి సంబంధించిన కృష్ణారెడ్డి వీళ్ళ అదే అదే అంటే ఇప్పుడు ఉన్నది కాబట్టి చెప్తున్నా.
భవానీ ఏడవన్నది? నా నేను అమ్ముకున్నప్పుడు భవానీ పుట్టలే, నేను అమ్ముకున్నప్పుడు భవానీ పుట్టలే.
అదే అదే
ఇది ముప్పై ఏళ్ళు అయితే నేను అమ్ముకొని.
అంటే వాళ్ళ తాతది ఉంది కదా అనేది నేను
తాత తాతది కాకుంటే తాతలకు తాతలకు పుట్టిన కొడుకులు లేరా?
అదే అదే ఉన్నారు. అదే
ఒక కొడుకు వచ్చిండు, ఒక కొడుకున్నాడు. ఆయన పట్టుకున్నాకనే నేను ఈ పాలు పట్టుకున్నా, పట్టుకున్నాము అమ్ముకున్నా. అమ్ముకున్నాక ఆయనకి ఎట్లుంటుంది? ఆయన పేరు మీద అప్పుడు అయ్యేది వచ్చినాక ఇద్దరికి దిగొచ్చింది, తోక బుక్కులు ఉండే.
ఓకే.
అయితే నేను పట్ట చేసినప్పుడు ఆయనకు పట్ట కాలేడ. మా వాళ్ళ పేరు మీద ఉన్నది, వాళ్ళు చేసుకున్నప్పుడు మా బావల పేరు మీద ఉన్నదని, బావలు చేసుకున్నప్పుడు మీకు చేస్తాం తీరా అంటే ఊకున్నాడు ఆయన. బావల పేరు మీద లేకుండా గంగుల పేరు మీద గొల్లల పేరు మీద పడ్డది ఆ భూమి. ఇక అది చేసుకుంటాము చేసుకుంటామంటే ఇక అట్లనే అట్లనే వాళ్ళు చేస్తలేరు. ఈయన సంతకం పెడతలేడు ఇక్కడ తెలుగోళ్ళకు. అవగాది ముచ్చట.
తెలుగుళ్ళకి ఎంత మీరమ్మా సహజంగా మీరు ఎంత ఎన్ని ఎకరాలు?
మేమా పది ఎకరాలు అమ్మినాం.
పది ఎకరాలు అమ్మ. ఓకే.
పది ఎకరాలు నా పాలకు వచ్చింది అమ్మినా. వెనకట నా మామ అమ్ముకున్నది కూడా ఉన్నది వాళ్ళు పట్ట చేసుకోక, అది కూడా ఇంట్లో పెడితే ఏమంటారు? నా మామ అమ్ముకున్నాడు అప్పుడు
ఓకే. ఎన్ని ఎకరాలు అమ్ముకుంటారు? ఏం చెప్తున్నారు? ఏం న్యాయం చేయబోతున్నారు?
పది ఎకరాలు అమ్మినా నేను వాళ్ళకు.
ఓకే.
పది ఎకరాల భూమి ఇచ్చిన. వాళ్ళు లేరు అడుగుండ్రి.
అదే.
పది ఎకరాలు ఇచ్చిన. ఇక మాకు ఇదే రపరప, నువ్వు పది ఎకరాలు ఒక పాలు, నాలుగు ఎకరాల పది గుంటలు ఒక పాలు అని చెప్పుక తిరుగుడు. మరి ఇది ఏంది? ఇది అప్పుడు ఇది ఎండి అది బంగారం అన్నారు అక్కడ దగ్గరుండి.
అవును.
అది మంచిగా కట్టి నీళ్ళు పొట్టిన పోయి ఈడేమున్నది? ఇప్పుడు బావి లేదా, కరెంటు లేదా, ఏది లేదా. మామిడి చెట్లు ఉండే నాలుగు మామిడి చెట్లు, ఉడిగెట్లు ఉండే ఒక్కొక్క ఉడిగెట్లు అమ్ముకుంటే అప్పుడు పదివేలు ఇరవై వేలు వచ్చినాయి. అది నాన్న నాకేమున్నది? వాళ్ళు లేరా? మా సగపోలు లేరా? మా ఆడబిడ్డ కొడుకులు వాళ్ళకి సగం మాకు సగం.
ఓకే.
ఆడ.
ప్రస్తుతం కడతాల భవానికి సంబంధించిన అంటే వీళ్ళ కూతురు నాయని నరసింహారెడ్డి కృష్ణారెడ్డికి సంబంధించిన మొన్న వార్త అనేది చూసాము. అంటే వాళ్ళ వాదన ఏంటంటే ఈయనకు వీళ్ళ మామకు ఏం తెలియదు, కొంత అన్యాయం జరిగింది అన్నట్టు కూడా మన విజువల్లో వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ మామతోని మనం మాట్లాడదాం. చెప్ప అసలు ఏం జరిగింది? మీరు అన్నదమ్ములు, మీకు వారసత్వంగా మీ తాతల నుంచి వస్తున్న జాగా ఎంత ఉంది? అన్నదమ్ములు ఈక్వల్గా పంచుకున్నారా లేదా?
నేను పంచుకున్నాను, బరాబరి పంచుకున్నావు. కానీ నాకు ఆడొచ్చింది, వాళ్ళకి ఈడిచ్చి ఇడిచిపెట్టా.
ఎక్కడ ఆడంటే ఎక్కడ పేరు చెప్పండి.
నర్సులోతి కాడ
నరసింహుడు ఇక్కడ. అక్కడ వచ్చింది, ఇక్కడ
ఇక్కడ నేను నేను అటున్న వాళ్ళు ఇటు వచ్చారు.
అంటే
మా అన్న అమ్ముకున్నాడు ఇది. అది వాళ్ళు
సరే. ఇప్పుడు నీకు ఇంకా ఎక్కడ రిజిస్ట్రేషన్
నాకు బైక్ అనే చేయాలి.
ఎక్కడ పేరు చెప్పు.
నర్సులోతి కాడ
నరసింహుడి కాడ ఎన్ని ఎకరాలు నీకు రిజిస్ట్రేషన్ చేయాలి? మీకు మీ ఎవరు చేయాలి చెప్పు కరెక్ట్.
నాలుగు నాలుగు ఎకరన్నర వీళ్ళే.
ఎవరు?
అదే తెలుగులు దీనికి గొల్లెం పెడితేనే దాంతో గొల్లలతో చేపిస్తామన్నారు. అంటే అది అయినాక ఇది చేస్తానని నేను ఒప్పుకున్నాను. అట్లా
అంటే మీ అన్నదమ్ముల సమస్య కదా ఇది, మీ మీ అన్నదమ్ముల సమస్య కదా. ఇప్పుడు తెలుగు వాళ్ళు ఎట్లా చేస్తారు?
తెలుగు వాళ్ళకంటే ఇప్పుడు మూడు ఒకటి అయినాయి, అప్పుడు మన దొంగ రాలేదన్నట్టు అట్లా. అది ఇళ్ళ గొల్లెం పెట్టారు, తెలుగు వాళ్ళకి చేస్తేనే నీకు చేస్తామని అన్నారు గల్లా.
సరే, ఉదాహరణ ఇప్పుడు నరసింహలోది కాడ మీకు సంబంధించిన మీ అన్న వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నీకు పూర్తిగా రిజిస్ట్రేషన్ చేయనీకి వాళ్ళు ముందుకు వస్తారు. ఇక్కడ ఏమున్నది సార్, దీన్ని వాళ్ళకి చేస్తావా లేదా రిజిస్ట్రేషన్?
చేసుడే చేస్తారు.
సంతకాలు చేస్తారా? ఓకే సరే, ఇది కొంత కొంత సమాచారం అయితే తీసుకున్నాం. దీనికి సంబంధించి కూడా అంటే ముదిరాజులు ఎర్రగుంటకు సంబంధించింది కూడా గతంలో ఇందాక అమ్మ చెప్పినట్టు కూడా ఎర్రగుంటకు సంబంధించిన సమస్య కూడా ఇక్కడ ముదిరాజుకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరిన్ని విషయాలు కూడా వాళ్ళని పూర్తి డీటెయిల్ కూడా క్షుణ్ణంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే వాళ్ళు రెడ్డిలా అమ్మిన పరిస్థితి ఉన్నది, దానిలో భాగంగా కూడా ఇక్కడ ముదిరాజులు అయితే కొన్నట్టుగా చెప్తున్నారు. అసలు ఈ జాగా ఎలా వచ్చింది, అసలు ఎన్ని ఎకరాలు ఉంది, మరి ఏం జరిగింది అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం. ఇక్కడ గట్టు సీన్ గారు ఉన్నారు, చెప్పండి అన్న అసలు ఏం జరిగింది అసలు?
ఇది ఇక్కడ మా నాన్నలు దగ్గర దగ్గర మేం కాదు, మేము పుట్టాను ఇప్పుడు దగ్గర ముప్పై ఐదేళ్ళు అవుతుంది. మేము పుట్టక ముందుకే కర్తాల కిష్టారెడ్డి దగ్గర పది ఎకరాల జాగా, దాదాపు పది ఎకరాల జాగా కొనుక్కున్నారు. కొనుక్కొని కబ్జాలుండి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అంతా రైతులు, మా పెద్దనాయనలు చిన్ననాయనలు, ఒక కుటుంబ ఫ్యామిలీ. అంటే ఇప్పుడు అన్నదమ్ములు వేరుబడి అందరూ కొనుక్కోవడం జరిగింది. ఆ కిష్టారెడ్డి అమ్మిన తర్వాత మిగతాది రెండవది ఏదైతే నరసింహారెడ్డి లక్ష్మారెడ్డి అన్నదమ్ములున్నారో వాళ్ళు పంచౌటు చేసుకున్న తర్వాత జాగా ఇక్కడ లక్ష్మారెడ్డికి వచ్చిన జాగాను ఆ జాగాని మొత్తాన్ని కూడా మళ్ళా ఇక్కడ మిగతాది కిష్టారెడ్డి అమ్మింది కాకుండా లక్ష్మారెడ్డి ఇసకొచ్చింది కూడా పది ఎకరాల జాగా మేము కొనుక్కోవడం జరిగింది. కొనుక్కొని దాదాపు ఇప్పుడు ఎయిటీ ఫోర్ల వాళ్ళ కిష్టారెడ్డి అమ్మితే నైంటీ తర్వాత లక్ష్మారెడ్డి అమ్మడం జరిగింది. లక్ష్మారెడ్డి అమ్మడం అమ్మేటప్పుడు కూడా మరి మీ తమ్ముని పేరు మీద అంటే నరసింహారెడ్డిని తోలుకొచ్చి, ఎందుకంటే లక్ష్మారెడ్డికి ఇక్కడ ఇస వచ్చింది, ఈ ఇస వచ్చింది కాబట్టి ఈ ఇస ప్రకారం వాళ్ళ తమ్మిని తోలుకొని వచ్చి సంతకం పెట్టిస్తే మేము కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న తర్వాత అప్పుడు మా నాన్నలకేంది అంత ఎడ్డికాలం. ఇప్పుడు అంటే మేము చదువుకున్నాం, జర రోడ్డు మీద తిరుగుతున్నాం, మాకు తెలియ తెలుసు కాబట్టి మేము సమాజంలో తిరుగుతాం. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏంది, వాళ్ళు కొనుక్కున్న ఒక కాగితం రాసుకున్నాం కదా, గిదే కాగితం పట్టా అనుకొని వాళ్ళు ఈ కాగితం తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములను నమ్మి పెట్టుకున్నారు. ఆనాటి నుంచి ఈనాడు దాకా లక్ష్మారెడ్డే కానీ కిష్టారెడ్డి ఏది లక్ష్మారెడ్డే కానీ నరసింహారెడ్డే కానీ మాకు అమ్మిన తర్వాత ఎన్నడూ కూడా మా జాగాని వాళ్ళు రాలేదు. లక్ష్మారెడ్డి నరసింహారెడ్డి మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఎప్పుడైతే ఈ జాగా మీదకి లొల్లి పంచాయతీలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి అంటే నరసింహారెడ్డి బిడ్డ భవానీ పెళ్లి అయిన తర్వాత మా ఊరికి చెందిన వ్యక్తి నాయన కిష్టారెడ్డి ఆయనకు అల్లుడైన తర్వాత ఈ పంచాయతీలంతా పుట్టి ఆయనకి ఈ జాగ మీద మోహంతో ఇవన్నీ కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికీ వాళ్ళు నా లక్ష్మారెడ్డి చనిపోయినా కానీ నరసింహారెడ్డి బతికే ఉన్నాడు, ఆయనను అడగాలి. నరసింహారెడ్డి లక్ష్మారెడ్డి భార్య ఆమె బతికే ఉన్నది, వాళ్ళ కుటుంబం బతికే ఉన్నది, వాళ్ళని అడగాలి. దీంతో పాటు మేము చెప్తున్నాం, ఎందుకంటే ఈ కిష్టారెడ్డి భవానీ అనేది ఎప్పుడు కోట్ల చుట్టూ, అదేవిధంగా ఎవరైనా వ్యక్తులు చూస్తే నమ్మేటట్టు ఒక ప్రవర్తన చేస్తూ ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మేము రైతు కుటుంబంలో పుట్టినాం, మాకు ఎవరి జాగా అవసరం లేదు, మేము కొనుక్కున్నాం. ఆనాడు నై ఎయిటీ ఫోర్లు అంటే మా తల్లుల మీద పుస్తకాలు తల్లు అమ్ముకొని కొనుక్కున్నామని మా నాన్నలు చెప్తుంటారు.
అదే
ఆనాడు సొంది కొన్ననాడు సొంది మేము నేను పెరిగినప్పుడు కూడా దీని పంట అన్ని ఎడ్ల మేపి మేము ఉన్నాం. ఇప్పుడు ఆ కిష్టారెడ్డి వచ్చి మా మామ పేరు మీద ఉన్నది నాకు కావాలంటే ఇది ఎక్కడి కథ? మేము కబ్జా నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం, ఇది మా జాగా, పట్టా నీ మామ పేరు మీద ఉండొచ్చు, మేము కాదంటలేము. మాదేందో మాకు చేస్తే మా అంతలో మేము ఉంటాం. మేము ఎవ్వలకు అన్యాయం చేసేటోళ్ళం కాదు. కాదంటే పాలమంకులకు పోయినా ఆడ మీరు గ్రామసభ పెట్టి అడిగిన ఊర్ను మమ్మల్ని కాదు, మేము ఎందుకంటే బాధితులం.
అదే వాస్
ఎవల ఎవల బాధితులం? కిష్టారెడ్డి బాధితులం, కిష్టారెడ్డి భవాని బాధితులం.
వాస్తవానికి కిష్టారెడ్డి అంటే ఆయన వాస్తవానికి వాళ్ళ వంశపారంగా వస్తున్న జాగ విషయమే అన్నాడు, కానీ దీనికి సంబంధించి ముదిరాజుల ముచ్చటనైతే తీయలేదు. యాక్చువల్లీ మరి దీని మీద ఏమంటారు అసలు?
అయితే ఈ కిష్టారెడ్డికి ఏంటంటే జాగలు అక్కడ వాళ్ళ మామకు వారసత్వంగా వచ్చిన జాగా నాలుగు ఎకరాల రెండు గుంటలు, ఆయనకు పట్ట కాలేదంటాడ, మనకు కూడా తెలియదు, పట్ట కాలేదంట. ఆ పట్ట కాకపోతే గది చేయించుకోవాలి. ఏదైతే కె కిష్టారెడ్డి కర్తాల కిష్టారెడ్డి ఉన్నప్పుడు ఆయన జాగా ముఖ్యంగా మిగిలింది వాళ్ళ కొడుకులకి ఇద్దరికి పంచౌట్ చేసేటప్పుడు ఆ పంచౌట్ ప్రకారం పెద్ద ఆయనకు పోయింది. పెద్ద ఆయన పోయినప్పుడు కిష్టారెడ్డి చనిపోయినాక అప్పుడున్న పట్టువాళ్ళు వాళ్ళు ఏం చేసారు, ఉన్న జాగాను లక్ష్మారెడ్డి కింద నరసింహారెడ్డి కింద దించారు. ఆ దించినంత మాత్రాన నరసింహారెడ్డి అనేది పంచుకున్న తర్వాత లక్ష్మారెడ్డికి వచ్చింది కాబట్టి ఎన్నడీడ నాగలు కట్టలేదు, ఎన్నడీడ దున్నలేదు. లక్ష్మారెడ్డి ఇసుక వచ్చింది కాబట్టి ఆయన అమ్ముకున్నాడు. ఆయన అమ్ముకొని కూడా ఈడ అమ్ముకొని ఆయన కూడా పైసలు ఖర్చు చేయలే. ఇదే పాలమంకుల రోడ్డుకు దీనికి ఒక మూడు వందల గజాల దూరంలో ఒక ఐదు ఎకరాల జాగా కొనుక్కున్నాడు. కొనుక్కొని అది అక్కడ వాళ్ళు ఉంటారు. ఇక్కడ వారసత్వంగా నాకు వచ్చిందంటే ఎట్లా వస్తుంది? నీకు వారసత్వంగా పంచోట్ల భాగం నీకు నరసింహుల కాడ ఏది ఉంటుందో గదే ఉంటుంది. నీకు ఎర్రగుంట ఎక్కడ తీసా? ఎర్రగుంట్ల నీకు నీ మామకే ఇసలేపాయ్.
కొంత అన్యాయం జరిగింది అని ఆయన అభిప్రాయం.
అన్యాయము ఎక్కడ జరగలే. అన్యాయం అనేది కిష్టారెడ్డి ఇక్కడ పది కుటుంబాలను గౌరవంగా కర్తాల వాళ్ళు హైదరాబాద్లో ఇప్పుడే కాదు, వాళ్ళు వాస్తవానికి పుట్టి పెరిగింది అక్కడనే, వాళ్ళు కూడా అక్కడ ఉంటారు.
పేపర్ పేపర్ కింద
వాళ్ళను ఒక బదనం చేయాలని కుట్రతోని బదనం చేస్తే సానుభూతి వస్తుంది. అధికారులు నాకు ఏమైనా చేస్తా అంటే అటు అక్కడ నాలుగు ఎకరాల రెండు గుంటలు చేసుకోవాలి, ఇక్కడ తెనుగోళ్ళ నోట్లో మట్టి కొట్టాలి. ఎందుకు కోట్లేసిండు, కోట్లేసి ఇది మా మామ మీదకి వెళ్ళిన వారసత్వంగా గిఫ్ట్ డీడీ చేసుకున్నా అని చెప్తాడు.
అంటే దీని మీద లీగల్లో కూడా ఆయన దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, అంటే థర్టీన్ బి కావచ్చు, గతంలో ఎవిడెన్స్ ఉంది, దాన్ని బట్టి నేను కేసు వేసినా అంటుండు.
మాకు విజయభాస్కర్ సార్ ఎంఆర్ఓ ఉండగా ఎంతమంది అయితే కబ్జాలు ఉన్నామో అంతమందికి ఇక ప్రొసీడింగ్స్, ఇక ఈ ప్రొసీడింగ్స్ కూడా మీకు మీడియా ముఖంగా ప్రతి ఒక్కటి ఎవరెవరి పేరు మీద ఎంత ఉన్నది అని చూపిస్తాం. గతంలో మనకి ఎట్లుంటది, ఒక ఐదుగురు అన్నదమ్ములం అంటే పెద్దోడు ఉంటేనే చిన్నోడు ఉంటేనే వాని పేరు పెట్టుకుంటాం. కొన్న తర్వాత మనం పంచౌట్ చేసుకుంటాం. పంచౌట్లో భాగంగా మేము ఎట్లెట్లా చేసుకున్నాం, ఎంఆర్ఓ వచ్చి మాకు ఫీల్డ్ మీదకి ఇక పంచనామాతో సహా మాకు ఎక్కియడం జరిగింది. లక్ష్మారెడ్డి మీద ఉన్న పూర్తి జాగా మాకు ఎక్కిచ్చిండు.
ఈ నరసింహారెడ్డి పేరు మీద కూడా మాకు కొద్దిగా ఎక్కిచ్చిండు. కిష్టారెడ్డి ఏం చేసిండు, అంతలోనే అప్పుడున్న పటవారిని కట్టుకొని ఆయన కొన్ని పైసలు ఇచ్చి బ్లాక్మెయిల్ చేసి మాకు ఎక్కకుండా ఒక నాలుగు ఎకరాల చిల్లర జాగా కాపోళ్ళకు ఎకరం ప ఏది హైదరాబాద్లో ఉన్న కర్తాల వాళ్ళకు రే ఎకరం పద్నాలుగు గుంట ఎకరం పదిహేను గుంటలు పోతుంది, మిగతాది మొత్తం రావాల్సింది మాకు. దాన్ని ఆయన పేరు మీద వాళ్ళ భార్య పేరు మీద ఆపుకొని మమ్మల్ని కోట్ల చుట్టూ దింపుతూ ఆర్డీఓ ఆఫీస్ అంటూ తెల్లారు లేతే ఆయనకు అదే పని. అరే మేము మందితోని కూడా చెప్పి చూసినాం, ఊళ్ళో పెద్ద మనుషులతో కూడా, కిష్టారెడ్డి ఇది పద్ధతి కాదు, మనూరు ఒకటే, మీకన్నది అక్కడ కాలేదు కదా పట్ట, నయన్నో భయాన్నో మేము వాళ్ళతోని మాట్లాడతాం, మాట్లాడి నీ జాగా నీకు చేపిస్తాం, మీ పెదమామకు వచ్చిన జాగా అయితే ఏదైతే నీ పేరు మీద మాకు చేయాలని బతిమాలినాం, పదిసార్లు దండం కూడా పెట్టినాం, వీళ్ళందరూ పోయి కాలు కూడా మొక్కిరు, అయినా ఆయన కనికరం లేదు. ఏదైనా ఆయనకు ఒకటే లేదు, మా అన్నలతో పంచాయతీ అడవాలి, మీ మీద నాకు నలభై లక్షలు యాభై లక్షలు కావాలి, యాభై లక్షలు ఇచ్చే స్థితిలో వీళ్ళు ఉన్నారా? వాళ్ళ భార్య పెళ్ళల పే పుస్తలు అమ్ముకొని కొన్నోళ్ళు నీకు నలభై లక్షలు యాభై లక్షలు ఏం చెల్లిస్తారు? ఒక కోర్టుకు తిరిగితే ఎవరన్నా చెప్తే నమ్మాలి, కోర్టుకు తిరిగితే రెండు లక్షలు మూడు లక్షలు అవుతాయి, యాభై లక్షలు కోర్టుకు ఖర్చు పెట్టేటోళ్ళు ఎవరైనా ఉంటారా? ఆయన అడిగితే నేను యాభై లక్షలు ఖర్చు పెట్టినా, ఇది పెట్టినా అది పెట్టినా అంటాడు. గతంలో విజయభాస్కర్ సార్ కానీ మాలతి మేడం కానీ ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. ఆమె వాళ్ళ వాదన ఒకటే, ఎంఆర్ఓ కూడా చెప్పడం జరిగింది, నరసింహలోతికాడి కిష్టారెడ్డి మీ మామ మీదకి చేస్తాం, ఈడ అప్పలైచల్ల పోయేది వాళ్ళది వాళ్ళకి రెడ్డి లేదు రెడ్డి అంటే ఆయన చేయడం లేదు. దానికోసమే మేము కూడా మీరు ఒక వీడియో తీసిర్రు, మేము కూడా మీ ద్వారా పరిష్కారం కావాలనే ఉద్దేశంతో ఒక వాళ్ళ తరపున వీడియో తీసిర్రు కాబట్టి మేమే మిమ్మల్ని పిలవడం జరిగింది. న్యాయం కిష్టారెడ్డి దిక్కుంటే కిష్టారెడ్డి దిక్కు, మా దిక్కుంటే మా దిక్కు, ఎవరి దిక్కున్నా మీ ఛానల్ ద్వారా ఈ ఈ రోజుకు దీన్ని రేపే కానీ ఎల్లుండే కానీ పరిష్కారం అవుతుందని కోరుకుంటూ మాకు న్యాయం చేయాలని కిష్టారెడ్డి బాధితులం అందరం మేము కోరుకుంటున్నాం.
అంటే కొంత అన్యాయం జరిగినట్టుగా రుజువు ఎట్లా అవుతుందంటే గతంలో ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా విఆర్ఓను సస్పెండ్ చేసినట్టు కూడా ఇదే రెవెన్యూ అనేక కథనాలు అయితే వచ్చినాయి. అసలు మరి దీన్ని ఎట్లా చూడవచ్చు? అది తప్పు అంటావా, అధికారులే తప్పిదమంటావా?
అయితే సార్ నేను చెప్తున్నా, ఈ ఎంఆర్ఓ విజయభాస్కర్ సార్ ఇక్కడ ఫీల్డ్ మీదకి వచ్చి మాకు ఇక్కడ ఇచ్చినప్పుడు అప్పుడున్న పటవారితోని కుమ్మక్కయ్యాడు కిష్టారెడ్డి. కుమ్మక్కై ఇక్కడ ఉన్న జాగా మీ ఎంఆర్ఓ సాబ్ మొత్తానికి ఇచ్చిండు, నువ్వు వాళ్ళకి ఎక్కియకు, ఆడెక్కితే నాకు కాదు అని చెప్పి ఒక లక్ష రూపాయలు కిష్టారెడ్డి ఎవలకు పటువారికి ఇచ్చిండు, అశోక్ ఇచ్చి ఆయన ఏం చేసిండు, ఈ
మీరు ఆరోపిస్తున్నారు అంటే దానికి సాక్ష్యాలు లేవు కదా, ఆరోపిస్తున్నట్టు.
సాక్ష్యాలు లేవంటే సస్ సస్పెండ్ ఎట్లా చేసిర్రు? కిష్టారెడ్డి దగ్గర తీసుకున్నప్పుడు పైసలు సస్పెండ్ అయిందా పటువారి, లేకపోతే ఎవరి దగ్గర తీసుకున్నప్పుడు సస్పెండ్ అయినది ఆ ఆంధ్రజ్యోతి పత్రికలనే ఉంటది. కిష్టారెడ్డి ఇచ్చి కిష్టారెడ్డి నేను ఇచ్చిన పైసలు అశోక్ తీసుకున్నాడని ఆయన్నే సస్పెండ్ చేయించిన అని చెప్తాడు. ఎందుకోసం అంటే ఇట్లా ఏపిస్తే ఈ నాలుగు ఎకరాల జాగా మాకు ఆగుతుందని ఒక దురుద్దేశంతో ఆయన చేసిన ఎవరు కిష్టారెడ్డి ఆడిన ఒక నాటకం. కిష్టారెడ్డి అనేది ఇప్పుడు చెప్తున్నా మాతోని కాదు, పాలమంకుల శాఖలతో కూడా గొడవ.
ఇప్పుడు ఏ లక్ష్మారెడ్డికి అమ్మింది సాకులోళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళకు కూడా సేమ్ కొనుక్కున్నారు కానీ తెలియదు. అప్పుడు అమాయకత్వం. అప్పుడు ఇందిరమ్మ కాలంలో ఎవరికైనా నెరికేనా? ఆ ఇందిరమ్మ వచ్చిన తర్వాత సంస్కారాలు చేసిన తర్వాత కొద్దిగా ప్రజలకు కూడా తెలిసినే చేసుకుంటారు. వాళ్ళకి తెలియక వాళ్ళు కూడా కొనుక్కున్నారు, వాళ్ళు కూడా బాధ్యతలే.
ఇప్పుడు ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు?
మేము ఫైనల్గా ఒకటే కోరుకుంటున్నాం, మేము ఏదైతే మా తల్లిదండ్రులు
ఇప్పుడు వీళ్ళందరి తరపున జవాబుదారుగా చెప్పండి. అంటే అంత మీ చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళ కదా.
వీళ్ళందరి తరపున మేము చెప్తా ఉన్నాం, కిష్టారెడ్డికి నరసింహారెడ్డి వాళ్ళ అల్లునికి దండం పెట్టి వాళ్ళ బిడ్డకి దండం పెట్టి చెప్తున్నాం. వాళ్ళ మామ పాలకు వచ్చింది మేము కొనుక్కున్నాం, ఇక్కడ వాళ్ళ పెద్ద మామ పాలకు వచ్చింది కొనుక్కున్నాం. వాళ్ళ మామ కూడా ఉన్నాడు, సంతకం పెట్టిండు.
ఇప్పుడు నరసింహలోధికి సంబంధించిన జాగ విషయంలో మీ ప్రమేయం ఏముంటుంది
నరసింహుల నోతికాడి జాగది మా ప్రమేయం ఏమేమి ఉండదు. ఆయన కాలేదంటుండు కాబట్టి మాకు కూడా ఆయన గాంధీ కూడా మాకు చేస్తే కూడా అన్యాయం అవుతాడని మాకు కూడా ఉన్నది. ఆయనది ఎవరి దగ్గర ఉంటే ఒకవేళ ఆయనది ఆయనకు చేయించడానికి కూడా మేము కూడా ఏది నరసింహారెడ్డితో పాటు వస్తాం, మేము ముందు పాటు కూడా ఆయనకు చేయించడానికి సహకారం చేస్తాం.
అమ్మా? చెప్పండి అమ్మా, ఇది ఎప్పుడు కొన్నారు, అసలు ఎట్లా వచ్చింది చెప్పండి.
మా పెళ్ళి కాలే ఇది కొన్నప్పుడు మా మామ కొన్నాడు.
ఓకే.
మాకు పంచుకుంటే పాలకు వచ్చింది. మా మామ కొని మాకు ఇచ్చిండు అన్నట్టు. ఇస్తే ఇచ్చినప్పటి నుంచి మాకు ఇదే గొడవలు. ఇక ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది వచ్చేది కొని.
ముప్పై ఐదేళ్ళ నుంచి ఇదే.
ఇక ఎప్పుడు ఇదే గొడవలు. ఎప్పుడు మేము మాది మాకు చేయమంటే కార్తాల భవాని వాళ్ళ బిడ్డ నరసింహారెడ్డి బిడ్డ నా పేరు మీద చెయ్య అని ఎప్పుడు కోర్టుల చుట్టూ పోలీసు చుట్టూ ఎప్పటికీ మేము ఇక్కడ పని చేసినా కానీ ఇబ్బంది పెట్టుడు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది విషయాలు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు బతిలాడినా కానీ మేము చెయ్యం, మాది మాకే ఉండాలని మేము చేనుల పనులు పని చేసినా ఏది చేసినా మాకు డౌటే వాళ్ళ గురించి ఎప్పుడు వచ్చి బెదిరిస్తారు.
మరొక వ్యక్తి ఉన్నాడు, చెప్పండి అసలు.
ఇప్పుడు మేము కొని ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళ దాకా అవుతుంది. అప్పుడు మాకు చదువు రావు, వాటి స్టాంప్ కాగితం రాసిచ్చారు.
ఓకే.
ఇక అదే తీసుకుపోయి సంతకాలు పెట్టుకున్నాం. ఇక ఇప్పటికీ ఇప్పుడు రవీంద్ర రెడ్డి సర్పంచ్ అన్నప్పుడు పోయిన వాడికి పోయి అడిగితే ఇప్పుడు ఈ నాయన కిట్టరెడ్డి నర్సిరెడ్డి బిడ్డని చేసుకున్నాడు. చేసుకుంటే గిట్టెట్లా అని మేము పట్ట చేయాలి పట్ట చేయాలి మేము తిరుగుతూ ఉన్నాం. ఆ ఎల్లంకి ఆయన సర్పంచ్ అయితే ఆయన దగ్గరికి పోతే ఒక నెల రెండు నెలలు ఆగు చేస్తా అని చెప్పిండు. సరే ఆగినాం. ఆయనకు ఆ లోపల ఆయన రెండు నెలల లోపల ఆయన పట్ట చేసుకున్నాడు కిష్టారెడ్డి. చేసుకొని మమ్మల్ని ఈ ఆట ఆడిపిస్తాడు, కోడి చుట్టూ పాడు చుట్టూ ఇది తింపిస్తాడు. ఇక అది ఎప్పుడైనా ఇదే ముచ్చట ఈ కిట్టరెడ్డి.
ఫైనల్ ఏం కోరుకుంటున్నా ఇప్పుడు?
మాది మాకు కావాలి, ఇప్పుడు మాది మాకు చేయాలి అంతే. మాది మాకు చేస్తే వర్షపోతుంది. ఆయన ఏ నాగలాడిన వరకు వస్తాడు వీడికి, ఏ ఏడే ఉన్నట్టు కోడి చుట్టూ తిప్పుతాడు, పాడు చుట్టూ తిప్పుతాడు, గదే సమయమైనా కానీ ఏది లేదు. ఆయన ఆయన జాగాది ఇది. ఆయన లగ్గం కాకముందుకు మేము ఉన్నది ఎప్పుడు ఎన్నడో ఉన్నది.
వాళ్ళ
అప్పుడు ఆయన కూడా పుట్టలే మేము ఉన్నప్పుడు. అది సంగతి.
మీడియా ముఖంగా ఇప్పుడు ఈ ముదిరాజు సంబంధించిన అప్పలాయ చెరువు సంబంధించిన ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులైతే విషయాన్ని తెలియజేశారు. అంటే సపోర్ట్గా కిష్టారెడ్డి కావచ్చు, ఏం అన్యాయం జరిగినా కూడా దాన్ని పూర్తి బాధ్యత వహించి కూడా సమపాలంగా మాకు అన్యాయం జరగొద్దు, ఆయనకు అన్యాయం జరగొద్దు అని కూడా వివరణ అయితే ఇచ్చే పరిస్థితిని కెమెరామెన్ రమేష్తో Bhupathi, D B C News Telugu, Siddipet.